ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మహబూబ్నగర్ టోల్ ప్లాజా వద్ద భారీగా పట్టుబడ్డ నగదు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన ఎన్నికల కోడ్ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఇక ఉండడంతో పోలీసులు తనిఖీలు అయితే చేపడుతున్నారు. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రోజు తెల్లవారుజామున చేపట్టిన తనిఖీలో భాగంగా వనపర్తి నుండి హైదరాబాద్కు వెళ్తున్న జయదేవ్ అనేటువంటి వ్యక్తి 5.5 కిలోల వెండి అనగా 16,50,000 రూపాయల నగదునైతే స్వాధీనం చేసుకున్నారు. ఆర్టీసీ బస్సులో 16.5 లక్షల పట్టివేత. తెలంగాణ ఎన్నికల వేళ నగదు తరలింపులో పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్తో కలిసి అక్రమాలు తరలిస్తున్న డబ్బును ఎక్కడికక్కడ పట్టుకుంటున్నారు. ఆర్టీసీ బస్సులో తరలిస్తున్న 16,50,000 రూపాయలతో పాటు వెండిని కూడా పట్టుకున్నారు. ఎలాంటి ఆధారం లేకపోవడంతో సీజ్ చేశారు. వనపర్తి నుంచి హైదరాబాద్ బస్సులో డబ్బులు తరలిస్తున్న జయదేవ్ అనేటువంటి యువకుడిని కూడా అదుపులోకి అయితే తీసుకొని విచారిస్తున్నారు.